అందరికీ నమస్కారం. హిందూ సంప్రదాయాల ప్రకారం మనం చేసే ప్రతి పనిలోనూ కొన్ని నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. కాబట్టి స్నానం చేసేటప్పుడు కూడా కొన్ని నిబంధనలు పాటించాలని శాస్త్రం చెబుతోంది. కొంతమంది తరచూ తల స్నానం చేస్తూ ఉంటారు. కానీ అలా తరచూ తల స్నానం చేయకూడదు. అంతేకాకుండా పురుషులు, మహిళలు కూడా ఏ సందర్భాల్లో తలస్నానం చేస్తే మంచిదో శాస్త్రం చెప్పింది. స్త్రీ పురుషులు ఎప్పుడు తలస్నానం చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలు తప్పకుండా ఈ వారాల్లో తలస్నానం చేస్తే మంచిదని శాస్త్రం చెబుతోంది. ఆదివారం తలంటు స్నానం చేయడం శాస్త్రరీత్యా అనుకూలం కాదు. శరీర కాంతి తగ్గుతుంది, అనారోగ్యం కలుగుతుంది. అంతేకాకుండా దుఃఖంతో పాటు సంతానానికి కీడు కలిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా తలంటు స్నానం చేస్తే దోష పరిహారం కోసం కొబ్బరి నూనెలో ఏవైనా కొన్ని పూలను కలిపి తలంటు పోసుకుంటే మంచిది. సోమవారం నాడు స్త్రీలు తలస్నానం చేయడం అంత మంచిది కాదు. కాంతిహీనం, భయం కలుగుతాయి. పరిహారం కోసం కొబ్బరి నూనెలో మందార పూలను వేసి తలంటు పోసుకోవాలి. మంగళవారం నాడు తలస్నానం మంచిది కాదు. విరోధులు, అపాయాలు పెరుగుతాయి. అంతేకాకుండా ఆయుక్షీణం, భర్తకు పీడ కలుగుతాయి. దోష పరిహారం కోసం చిటికెడు పుట్టమన్ను కలిపి తలస్నానం చేస్తే మంచిది. బుధవారం రోజు అయితే తలంటు పోసుకుంటే సానుకూల ఫలితాలుంటాయి. లాభం, కీర్తి, సంపద పెరుగుతాయి. మీ జ్ఞానం మరింత పెరుగుతుంది. బుద్ధి వికసించును. లక్ష్మీ దీవెనలు కలిగి ఆర్థికంగా స్థిరపడతారని చెబుతోంది. గురువారం రోజు తలస్నానం చేస్తే అశాంతి, విద్యాలోపం, ధనవ్యయం, కీడు, శత్రువులు అధికమవడం లాంటివి సంభవిస్తాయి. దోష పరిహారం కోసం నూనెలో గరిక పువ్వులను కలిపి తలంటు పోసుకుంటే మంచి జరుగుతుంది. శుక్రవారం రోజు తలంటు స్నానం చేస్తే అశాంతి, వస్తునాశనం, రోగప్రదం ఉంటుంది. దోష పరిహారం కోసం నూనెలో చిటికెడు విభూది లేదా గోమయం కలిపి తలంటు పోసుకుంటే చాలా ఉత్తమం. శనివారం తలస్నానం చేయడం వల్ల సానుకూల ఫలితాలుంటాయి. ఆయుష్ పెరుగుతుంది. వస్తు సేకరణలో లాభం, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు శుభం కలుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ తలంటు స్నానం చేస్తే మంచి ఆరోగ్యంగా ఉంటారు. స్త్రీలు తలస్నానం చేసే సమయంలో జుట్టు పూర్తిగా విరబోసి చేయకూడదు. జుట్టు చివర్లో ముడివేసుకొని తలంటు పోసుకోవాలి. ఇలా చేస్తే శుభకరంగా ఉంటుంది.
ఈ ప్రకారం బుధ శనివారాల్లో తలస్నానం చేస్తే మంచి జరుగుతుంది. అయితే ముఖ్యమైన పర్వదినాలు, పండుగలు, పుణ్యక్షేత్రాలు, పుట్టినరోజులప్పుడు శాస్త్రం ప్రకారం ఎలాంటి పట్టింపులు, నియమాలు ఉండవు. ఇలాంటి సందర్భాల్లో ఏ రోజుల్లోనైనా తలస్నానం చేయవచ్చు. ఇది కేవలం మహిళలకు మాత్రమే. అందులోనూ ప్రతిరోజు తలస్నానం చేసేవారు, వారానికి 2 సార్లు, నెలలో 4 సార్లు చేసేవారు చిటికెడు పసుపు, కర్పూరం పొడి చేసుకొని తలస్నానం చేయడం వల్ల గ్రహ దోషాలు తొలగుతాయి. పురుషులు ఏ ఏ రోజుల్లో తలస్నానం చేయాలి? పురుషులు సోమవారం రోజు తలస్నానం చేస్తే అందం మరింత రెట్టింపు అవుతుంది. మంగళవారం తలస్నానం చేస్తే విపరీత దుఃఖానికి కారణమవుతుంది. బుధవారం తలస్నానం చేయడం వల్ల lakshmidevi అనుగ్రహం పొందుతారు. గురువారం తలస్నానం చేస్తే ఆర్థిక నష్టాలు విపరీతంగా కలుగుతాయి. శుక్రవారం తలస్నానం చేస్తే అనుకోని ఆపదలు సంభవిస్తాయి. శనివారం తలస్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. పురుషులు ఆదివారం తలస్నానం చేస్తే తాపంతో పాటు కామ కోరికలు పెరుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.